హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఈరోజు ఏంటండి మీ ఇంట్లో స్పెషల్? భోజనం చేశారా? తినడం అంటే ఏదో ఉన్నది తినేసి పక్కకు జరిగేస్తే అయిపోతుందా? లేకపోతే ప్లేట్ నిండా మనకి నచ్చినవి వేసుకొని చక్కగా తినాలి అనుందా? రండి, మీకోసం స్పెషల్గా వేడివేడి అన్నం, chicken curry, chicken leg fry piece and soft soft puris and పక్కన ఆనియన్స్ అండ్ నిమ్మకాయ. అలా నిమ్మకాయ పై పైన పిండుకొని ఫ్రై పీస్ని అలా నోట్లో పెట్టుకొని పక్కన ఉల్లిపాయ నంచుకొని అలా టీవీ చూసుకుంటూ టైంపాస్ చేస్తూ పక్కన ఒక కూల్ డ్రింక్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఎంత బాగుంటుంది. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఇందులో మీకు ఒక ఇంట్రెస్టింగ్ అండ్ టాపిక్ చెప్తాను, రండి. Welcome to Shaaranyaavlogs. Please like, share and subscribe to my channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ నాకు మన ఛానల్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుందండి. So please subscribe and stay with us. ఏదో ఇంట్రెస్టింగ్ టాపిక్ అని చెప్పేసి ఇలా ప్యాకేజ్ చూపెడుతుంది అంటున్నారా? అవునండి, ఇది ప్రీమిక్స్. మనం స్పెషల్గా ఉప్పు, కారం, మసాలా అవన్నీ కలపాల్సిన అవసరం లేదు. వంట వచ్చిన వాళ్ళకి అవన్నీ చాలా సింపుల్ అనుకోండి. బట్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, బ్యాచులర్స్కి, ఏవీ తెలియని వాళ్ళకైతే అది the best అండి. వాళ్ళు ఇచ్చే ఆ ప్యాకెట్స్ 500 గ్రామ్స్ చికెన్కి అది సరిపోతుంది. సో నేను చికెన్ తీసుకొచ్చాను అండ్ దాన్ని క్లియర్గా కడిగి పెట్టేశాను. ఇప్పుడు మనం చేయబోతుంది బటర్ చికెన్ మిక్స్ అండి. వీళ్ళ దగ్గర డిఫరెంట్ ప్రీమిక్స్లు ఉంటాయి. నేను ఏమీ ప్రమోట్ చేయడం లేదు, వాళ్ళు నాకు ఏం అమౌంట్ ఇవ్వట్లేదండి. సో మనం సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు నాకు కొత్తగా కనిపిస్తే ట్రై చేద్దామని చెప్పి తీసుకొచ్చాను. సో ఈ బటర్ మిక్స్లో వాళ్ళు మనకి క్లియర్గా అందులో ఉండే ఇంగ్రీడియంట్స్ అండ్ మనం ప్రెషర్ కుక్కర్లో కానీ లేదా బౌల్లో కానీ డైరెక్ట్గా ఎలా కుక్ చేయాలి అన్నది వాళ్ళు మనకి క్లియర్గా అక్కడ మనకి రాసి ఇస్తారు. అండ్ వాళ్ళ ప్రాసెస్ మనము పర్ఫెక్ట్గా ఫాలో అయితే చాలు. నేను లాస్ట్ టైం గ్రేవీ చేశానండి, చాలా బాగా వచ్చింది. అండ్ ఇప్పుడు బటర్ చికెన్ చేస్తున్నాను. Next time biryani premix and వేరే కూడా ఉంది, సో అది నేను తర్వాత చెప్తాను. సో ఫస్ట్ ఏంటి అంటే చికెన్ని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఇందులో ఈ బటర్ మిక్స్లో వాళ్ళు మనకు చెప్పింది ఏంటి అంటే ఖాళీ 2 టేబుల్ స్పూన్స్ ఆ ginger garlic paste and tomato puree వేయమని చెప్పారు. సో నేనేం చేస్తున్నాను, ఈ బటర్ చికెన్ ప్రీమిక్స్ని కట్ చేసి అందులో వేసి వాళ్ళు చెప్పినట్టుగానే నేను ప్యూరీకి బదులుగా టమాటో పీసెస్ చిన్నగా కట్ చేసి వేశాను అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. చూడండి, హాఫ్ కేజీ చికెన్కి వాళ్ళు మనకి ఇంత వీళ్ళు ఇచ్చే ఈ ప్యాకెట్ హాఫ్ కేజీ చికెన్కి సరిపోతుంది. సో మనం నెక్స్ట్ ఏది పెట్టొద్దాం.
సో మనం హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాం కదా, కంప్లీట్గా నేను ఆ ప్యాకెట్లో ఉన్న మసాలా పౌడర్ మొత్తం కట్ చేసి పెట్టేశాను. అండ్ ఇది మ్యారినేట్ చేయాలి. సో మ్యారినేట్ అంటే ఎలా చేస్తాము, పెరుగు వేయాల్సిందే కదా. సో నేను ఇంట్లో ఉన్నది పెరుగు తీసి వేసేసాను. నాన్ వెజెస్ వండేటప్పుడు ఎప్పుడు కూడా ఫస్ట్ అండ్ ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే మనం మసాలా కలపడంలో ఉంటుంది అండ్ ఆ నాన్ వెజ్ అన్నది మ్యారినేట్ చేయడంలో ఉంటుంది. సో ఎప్పుడే కానీ మనం మసాలా అన్నది పర్ఫెక్ట్గా కలుపుకొని మినిమం ఒక 5 నుంచి 10 మినిట్స్ వరకు మనం మసాలాని చక్కగా కింగ్ చేసేసుకొని నెక్స్ట్ ఏంటి అంటే ఒక half an hour minimum to minimum ఒక 30 to 40 minutes అన్నది అది మ్యారినేట్కి పక్కకు పెట్టాలి. సో నేను చక్కగా కలిపి మ్యారినేట్ చేశాను. జస్ట్ ఒక 1 అవర్ టైం ఇచ్చేసానండి, ఎందుకంటే నాకు వేరే వర్క్ ఉంది, అది చూసుకునేసరికి 1 అవర్ అయింది. సో 1 అవర్కి ఇగో ఇలా కనబడుతుందండి. సో చక్కగా నానిపోయింది అండ్ మనం పట్టిన మసాలా మొత్తం వెళ్ళిపోయిందండి. దానికి పక్కన పీసెస్కి పక్కన పట్టేసుకుంది. సో నేను ఒక కడాయి తీసుకున్నాను. సో మీరు బటర్ వేయొచ్చు, నేను బటర్ వేయలేదు, ఆయిలే వేసేసానండి. Like half butter half oil వేసాను. అండ్ ఆయిల్లో కూడా జింజర్ గార్లిక్ పేస్ట్ని మనం ఫ్రై చేసామనుకోండి, ఆ స్మెల్ సూపర్ వస్తుంది. సో అందుకని నేను కర్రీలో ఎక్కువనే వేసాను. అండ్ ఆయిల్లో వచ్చేసి జస్ట్ లైట్గా హాఫ్ స్పూన్ అలా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి కరివేపాకు అండ్ పచ్చిమిర్చి వేసానండి. జస్ట్ మనకి తాలింపు లాగానే. జింజర్ గార్లిక్ పేస్ట్ ఎప్పుడు కూడా పచ్చిగా ఉండొద్దండి, అది త్వరగానే మనకి వేగిపోతుంది. జస్ట్ ఒక 2 to 3 minutes అలా. సో నేను కరివేపాకు పచ్చిమిర్చి వేసాను కదండి, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను కదా. సో ఇదంతా ఒక్క 2 to 3 minutes మనకు ఆయిల్లో ఫ్రై చేయాలి. అండ్ ఇప్పుడు మనం చికెన్ మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఏమీ లేదండి, జస్ట్ వాళ్ళు మనకి పెరుగు and tomato puree and ginger garlic paste వేసి మనం కలిపేసుకున్నాము. సో ఇంకా మనం ఎలాంటి మసాలాలు కూడా వేయలేదు, జస్ట్ వాళ్ళు ఇచ్చిన ప్రీమిక్స్ పౌడర్ మొత్తము కూడా చికెన్లో వేసి మ్యారినేట్ చేసి పెట్టేశాను. సో దీనికి వాళ్ళు కుకింగ్ టైం, మనం ఇది ప్రెషర్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు అండ్ నేను కడాయిలో కూడా చేస్తున్నాను. సో నేను చేస్తుంది కడాయిలో. సో దీనికి వాళ్ళు ఇచ్చిన కుకింగ్ టైం ఏంటి అంటే 30 మినిట్స్లో ఫ్లేమ్ మీద ఉండాలి. సో నేను లో ఫ్లేమ్ మీద పెట్టాను అండ్ మ్యారినేట్ చేసిన చికెన్ మొత్తం ఇందులో వేసాను. అండ్ చక్కగా ఆయిల్ అదంతా పట్టుకునేటట్టుగా చక్కగా ఒక 2 మినిట్స్ అలా కలిపేసానండి. కలిపేసి లిడ్ అన్నది నేను క్లోజ్ చేసి లో ఫ్లేమ్ మీద పెట్టాము. అండ్ ఇక్కడ వాళ్ళు మనకి క్లియర్ అంటే క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన ఈ ప్యాకెట్ వచ్చేసి హాఫ్ కేజీ చికెన్కి అండ్ that 4 మెంబర్స్కి ఈజీగా సరిపోతుంది. సో కుకింగ్ టైం వచ్చేసి 30 మినిట్స్ అండ్ స్లో కుకింగ్లో పెట్టమని చెప్పారు. సో అక్కడ వాళ్ళు మనకి హిందీలో అండ్ ఇంగ్లీష్లో కూడా ఇస్తారు. సో దీన్ని మనం క్లియర్గా ఫాలో అయితే సరిపోతుంది, పెద్ద రిస్క్ ఏమి ఉండదు. సో ఇది మనం ఇలా పెట్టేసి మనం వేరే వర్క్ కూడా ఫినిష్ చేసుకోవచ్చు. సో బ్యాచులర్స్కి అయితే దొరికిన వరం అండి. చికెన్ అనేది చాలామందికి ఎమోషన్, చిన్న పెద్ద ఏ చిన్న కార్యక్రమానికైనా సరే మనకు నాన్ వెజ్ స్పెషల్ డిష్ అని అంటే చికెన్ పెట్టేస్తాము. ఎన్ని మసాలాలు కలిపినా, ఎన్ని డిఫరెంట్ కేటగిరీ పెట్టినా కూడా అది టేస్ట్ రాలేదు, సంథింగ్ ఏదో మిస్సింగ్, ఓకే ఆల్ ఆల్ అన్న కిందికి ఉంటుంది. బట్ ఈ పౌడర్ ఒక్కసారి మీరు వేసారనుకోండి, మనం ఇంకా సూపర్ అంటే సూపర్ టేస్ట్ వస్తుంది. అండ్ ఇందులో డిఫరెంట్ వేరియేషన్స్ కూడా ఉంటాయండి. ఇది బిర్యానీ మిక్స్ ఉంటుంది, గ్రేవీ ఉంటుంది, బటర్ చికెన్ ఉంటుంది, సో చికెన్ ఫ్రై కూడా ప్రీమిక్స్ ఉంటుంది. సో మనకి ఏదైతే అవసరం కావాలి అనుకుంటామో ఆ ప్యాకెట్స్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసుకొని జస్ట్ మనకు తినాలి అనిపించినప్పుడు హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చి ఒక్క ప్యాకెట్ అందులో కట్ చేసి మనం వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసామనుకోండి, టేస్టీ టేస్టీ డిలీషియస్ చికెన్ మనకు రెడీ అయిపోతుంది. అండ్ వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు ప్లీజ్. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు, చూస్తున్నందుకు చాలా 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 thanks. And please అండి, ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని చూడండి. అండ్ మన చికెన్ ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకుంటున్నాను. అండ్ కొత్తిమీర చల్లి చక్కగా కలిపి ఒక 2 to 3 minutes మగ్గనిచ్చేయాలండి. చాలామంది కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేస్తారు. బట్ కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఒక్క 2 to 3 minutes మగ్గనిచ్చామనుకోండి, ఆ కొత్తిమీర ఫ్లేవర్ అన్నది కూడా మనకి చికెన్లోకి వెళ్ళిపోయి టేస్ట్ ఇంకా డెలిషియస్గా ఉంటుంది. అండ్ చూడండి, కంప్లీట్ అయిపోయింది. సో ఇలానైనా చూస్తున్నారు, రండి నేను మీకోసం స్పెషల్గా సర్వ్ చేస్తాను. ఎలా అంటే చూస్తూ చూస్తూ నోరు ఊరిపోతుంది. చూడండి ఆ క్రీమీ టెక్స్చర్ అండ్ ఆ గ్రేవీ థిక్నెస్ కూడా ఎంత బాగుంది. అండ్ పైన ఆయిల్ అది చూడండి, ఆ పీసెస్ కూడా ఎలా బాగా కుక్ అవుతుందో. And very much thank you for watching my video. So please like, share and subscribe to my channel Shaaranyaavlogs and please stay with us forever.